గత ప్రభుత్వంలో కొంతమంది వైసీపీ పెద్దలు పర్యావరణ విధ్వంసానికి పాల్పడ్డారని అడ్వకేట్ మోహన్ కృష్ణ అన్నారు. రాష్ట్రంలో ప్రధాన నగరాల్లో చెరువులు, కుంటలను అమ్ముకోవాలని చూశారన్నారు. తిరుపతి తుడా పరిధిలోని అవిలాల చెరువును ఇదే విధంగా కబ్జా చేసి కోట్లు గడించారని, ఎత్తులు వేశారని ఆరోపణలున్నాయి. అయితే వారి ఎత్తులకు పై ఎత్తులు వేసి అవిలాల చెరువును కాపాడారు కర్నూలు నగరానికి చెందిన advocate Mohan Krishna. Green tribunal ఆశ్రయించి తిరుపతిలోని అవిలాల చెరువును కాపాడి అందరి ప్రశంసలు అందుకున్న అడ్వకేట్ మోహన్ కృష్ణతో మా Kurnool correspondent Hemanth face to face.
Y C P ప్రభుత్వంలో పర్యావరణ విధ్వంసం జరిగింది. ఎన్నో కుంటలు, చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో చాలా చెరువులు కబ్జా అయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే కర్నూలు నగరానికి చెందినటువంటి ఓ అడ్వకేట్ తను అలుపెరగని పోరాటం చేశారు. ఏదైతే నేషనల్ ట్రిబ్యూల్ ట్రిబ్యునల్కు దీనిపైన వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ మోహన్ కృష్ణ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఈ తిరుపతికి సంబంధించి ఏవైతే కబ్జాకు గురయ్యాయో చెరువులకు సంబంధించి ఎలా పోరాటం చేశారో అన్న దానిపై ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు తిరుపతికి సంబంధించి మీకు మీరు కర్నూలులో ఉంటారు, కర్నూలు అడ్వకేట్, మీరు తిరుపతితో ఎలా అసలు ఎలా లింక్ అయ్యారు, అసలు తిరుపతిలో ఏం జరిగింది? అసలు
నేను కర్నూలు వాస్తవ్యుడనైనా సరే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎస్వి యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్లో ఎల్ఎల్బి పర్సూ చేయడం జరిగింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ అవిలాల చెరువులో ఒక స్పిరిచువల్ థీమ్ పార్క్ కట్టాలన్నది అప్పుడు ప్రభుత్వం ఉద్దేశం. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రెండు వందల ఐదు దాదాపుగా రెండు వందల ఐదు కోట్ల నిధులని డైవర్ట్ చేసి స్పిరిచువల్ థీమ్ పార్క్ కట్టాలని చెప్పి అవిలాల చెరువులో నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్థానికులు, తిరుపతి స్థానికులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. నేను అన్నాను, ఉద్యమాలతో ఈ ప్రభుత్వాలు దిగొచ్చే రోజులు కాదు ఇవి, మనం ఏదన్నా జ్యుడిషియల్ ఫైట్ చేస్తే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి నేను అన్నాను. సో నేను నా ఆలోచనని నేను ఆకుల సతీష్ గారు అని చెప్పేసి అక్కడ తిరుపతి వాస్తవ్యులు, నేను ఆకుల సతీష్ గారితో అన్నా, ఇట్లా మనం ఎన్ని రోజులని మీరు చేస్తారు సంతకాల సేకరణ ఇవన్నీ, మనం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీనికి కన్సర్న్ కాబట్టి మనం అక్కడ ఫైల్ చేసాం పిటిషను అని చెప్పి అన్నాను. సరే మోహన్, నేను మరి ఆయన కొంచెం సపోర్ట్ చేయడం వల్ల నేను వన్ ఇయర్ రీసెర్చ్ చేసి ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి మెటీరియల్ అంతా బిల్డప్ చేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఫైల్ చేయడం జరిగింది. నేను పిటిషన్ ఫైల్ చేసిన సమయానికి తిరుపతిలో ఉన్నాను. ఈ కేసు గురించి నేను అక్కడ ఉన్నాను కాబట్టి అక్కడ నుంచి ఎస్వి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మెడ్రాస్లో ఫైల్ చేయడం జరిగింది పిటిషన్.
అసలు అంటే ఈ చెరువులు ఆక్రమణకు గురయ్యాయి, కబ్జాకు గురయ్యాయని ఎలా ఐడెంటిఫై చేశారు? అసలు అక్కడ మీరు చే ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేశారు? అసలు
అవిలాల చెరువు యొక్క వాస్తవ విస్తీర్ణం రెండు వందల నాలుగు ఎకరాలు. So it's is very big extent.
మనం హైదరాబాద్కి ఏదైతే హుస్సేన్ సాగర్ లాగా ఉంటుంది ఉందో, మనకి తిరుపతిలో ఆ చెరువు రెస్టోర్ అయితే అంత పెద్ద చెరువు. తిరుపతిలో నీటి ఎద్దడి ఉందండి. ఇప్పుడు గనక అవిలాల చెరువు రెస్టోర్ అయిందంటే చాలా తక్కువ అడుగుల్లోనే మనకి నీళ్లు వచ్చే అవకాశం ఉంది. సో ఆ చెరువుని ఎట్లయినా కాపాడాలనే ఉద్దేశంతో మనం ఏం డిసైడ్ కావడం డిసైడ్ చేయడం జరిగిందంటే, ఎట్లయినా సరే జ్యుడిషియల్గా ఫైట్ చేసి అక్కడ పార్క్ కట్టకూడదు, అది కూడా హిందువుల డబ్బులతో తిరుమల తిరుపతి దేవస్థానంలో కట్టకూడదు, ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం అనే ఉద్దేశంతో మనం ఇది టేకప్ చేయడం జరిగింది. ఇబ్బందులు అంటే ఇనిషియల్ స్టేజ్లో ఇబ్బందులు ఏమి ఎదుర్కోలేదు, కానీ మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేసే సమయంలో నేను వ్యక్తిగతంగా కొంచెం ఆ మానసిక ఒత్తిడికి గురి కావడము, కొంచెం అనారోగ్యం పాలు కావడం కూడా జరిగింది. మొత్తానికి ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి మనం వేయడం జరిగింది. కేవలం చెరువుని రెస్టోర్ చేయాలనే ఉద్దేశంతోనే. ఆ చెరువులోనే చిరంజీవి గారు తన ప్రజారాజ్య పార్టీ ఆవిర్భావ సభ కూడా ఆ చెరువులోనే పెట్టడం జరిగింది. అక్కడ మొదలైన వివాదము ఇంతవరకు వచ్చింది.
అసలు అంటే దీని వెనక ఎవరున్నారంటారు? అసలు ఈ కబ్జాకు గురి కావడానికి ప్రధాన కారణం నాయకులు ఎవరైనా ఉన్నారా? అసలు ఏదైతే ఈ కబ్జాకు గురైనటువంటి ఏవైతే ఈ చెరువులు రెండు ఉన్నాయో, తుమ్మలకుంట చెరువు కావచ్చు, అవిలాల చెరువు కావచ్చు, దీని వెనకాల ఎవరున్నారంటారు అసలు?
నేను అంటాను ఈ దీని వెనకాల పర్టికులర్గా ఇప్పుడు తుమ్మలగుంట స్టోరీ వేరే, తుమ్మలగుంట చెరువు స్టోరీ వేరే. అవిలాల చెరువుకు సంబంధించి ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావ సభ అక్కడ పెట్టడం, తర్వాత సభ అయిపోయిన తర్వాత చెరువుని యథాస్థితి స్థానానికి పెట్టడం. రెండు వేల పదిహేనులో ఒక లీడర్ అంటూ కాదండి, అప్పుడు ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే ఒక పాలసీ డెసిజన్, ఇక్కడ ఈ చెరువు ఎలాగో చచ్చిపోయే దశలో ఉంది కదా, మనం ఇక్కడ స్పిరిచువల్ థీమ్ పార్క్ ఒకటి పెడదాము, టూరిజం డెవలప్ అవుతుంది అని. నేనేమంటున్నానంటే టూరిజం డెవలప్ అయ్యే మీరు కొత్తగా చేసేది ఏంటి, అది ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆధ్యాత్మిక నగరం కాబట్టి ఆటోమేటిక్గా ఉంది. కాబట్టి ఈ చెరువులో ఏదైతే మీరు పార్క్ కట్టాలని అనుకున్నారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని మేము జుడిషియస్ ఫైట్ చేయడం జరిగింది. దీని వెనకాల ఎవరున్నారు అంటే ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. అసలు చెరువులను పరిరక్షించాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, వాటిని పట్టించుకోకుండా వాటి విషయంలో నాలెడ్జ్ ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినటువంటి అధికారులు ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఏంటండి, అదొక చెరువు, రెవెన్యూ రికార్డుల ప్రకారం అది చెరువు, ఎవరు అఫీషియల్గా దాన్ని ఏం కొనలేరు, ఏం చేయలేరు. కబ్జా అంటే దేవుడి దయ వల్ల కబ్జా గురి కాలేదు, కానీ నేను అంటాను ఇది ప్రభుత్వ కబ్జా. ఎందుకంటే government is the very first custodian of water tanks. ప్రభుత్వమే కాపాడాలి వాటర్ ట్యాంక్స్ని. ఒక సుప్రీంకోర్టులో ఒక కేసులో ఘాటైన వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. ఏం చెప్పింది? Our ancestrals are not fools, మన పూర్వీకులు ఫూల్స్ కాదు, మూర్ఖులు కాదు చెరువులు కట్టడానికి, మీరు ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కాపాడాలని చెప్పింది. ఆ విషయం గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, అందరికీ నాలెడ్జ్ ఉంది.
అసలు చెరువుని కాపాడకుండా, అంత పెద్ద చెరువుని కాపాడకుండా దాంట్లో పార్క్ కట్టడం అంటే ఇది ఫూలిష్నెస్ కాదా? దాంట్లో ఒక రెండు వందల ఐదు కోట్ల రూపాయలతో ఒక పార్క్ కట్టాలంటే దాని నుంచి కమిషన్ బొక్కాలనే చెడు ఉద్దేశం మీకు లేకపోతే చెరువే దొరికిందా? నాతో పాటు రండి, చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, బల్లులు కూడా గుడ్లు పెట్టవు అందులో. అటువంటి కొన్ని వేల ఎకరాలు చూపిస్తే మీరు కట్టుకోవాలంటే అక్కడ కట్టుకోండి. చెరువుని టార్గెట్ చేసుకున్నారు, ప్రభుత్వ కబ్జా అని నేను అంటాను.
అంటే దీనికి సంబంధించి గత ఎమ్మెల్యే ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారో ఆయన తుడా చైర్మన్ కూడా ఉన్నారు. దీని జీవోలు ట్రాన్స్పరెంట్గా చేశాము, అక్కడ ఖచ్చితంగా స్టేడియం కట్టాలనే ఉద్దేశంతోనే తాము ఆ చెరువు స్థలాన్ని పూర్తిగా పరిరక్షించడం, అలాగే స్టేడియం కట్టాలనే ఉద్దేశంతోనే చేస్తున్నామని చెప్పడం జరుగుతోంది. మరి దీనికి మీరు ఎలా అంటారు, ఏం చెప్తారు?
నేను ఒక చిన్న విషయం క్లోజ్ చేసి అవిలాల చెరువుకు సంబంధించి స్పిరిచువల్ థీమ్ పార్క్ కట్టకూడదని మేము national green tribunal petition file చేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో సబ్జెక్టు కరెక్షన్ జడ్జిమెంట్ వచ్చింది, మాకు ఫేవర్గా వచ్చింది. చాలా స్పష్టమైన పదకొండు డైరెక్షన్ల దాకా వచ్చింది. అవిలాల చెరువుని కంపల్సరీగా రెస్టోర్ చేయాలి, ఇప్పటివరకే కట్టిన ఏదైతే పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయాలి, డిపిఆర్తో డెవలప్ చేయాలి, దానికి ఏదైతే కాలువలు తీసుకొని వస్తున్నాయో వాటర్ని వాటిని అన్నిటి అన్బ్లాక్ చేయాలి. అంటే ఆ నీటిని తీసుకొస్తున్నాయి అవిలాల చెరువుని, అవన్నీ అన్బ్లాక్ చేయాలి. ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్ అండి. అవిలాల చెరువు యొక్క ఇన్లెట్ ఏదైతే కాలువలు ఉన్నాయో తుమ్మలగుంట చెరువు యొక్క అవుట్లెట్టే అవిలాల చెరువుకి ఇన్లెట్. అంటే తుమ్మలగుంట చెరువు నిండితేనే అవిలాల చెరువుకు రావాలి. రెండు జడ్జిమెంట్స్ అండి. ఒకటి మా జడ్జిమెంట్, ఎన్జిటి ఇచ్చిన మా జడ్జిమెంటు, అవిలాల చెరువును రెస్టోర్ చేయాలంటే దానికి నీళ్లు తీసుకొచ్చే ప్రతి దాన్ని రెస్టోర్ చేయాల్సిందే. అంటే తుమ్మలగుంట చెరువుని రెస్టోర్ చేయాలి. హింస్ ఈ సుప్రీంకోర్టు కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం అన్ని చెరువులను రక్షించాలి. ఇతను ఏం చేసినాడు, తుమ్మలగుంట చెరువుని ఫ్లాట్ ఏం చేసి డీఫేస్ డిస్ఫిగర్ చేసేసి క్రికెట్ స్టేడియం కట్టినాడండి. ఎంత ఆశ్చర్యం! భూములు లేవా? ఇంత పెద్ద భూగోళంలో క్రికెట్ స్టేడియం కట్టుకోవాలంటే చెరువే దొరికిందా? ఇప్పుడు నేను నా సుప్రీం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు అమలు కావాలంటే తుమ్మలగుంట చెరువు ఖచ్చితంగా రెస్టోర్ అవ్వాలి. అంటే నువ్వు ఖచ్చితంగా ఎన్జిటి ఆర్డర్ని వైలేట్ చేసినావు. నీకు తెలుసు ఖచ్చితంగా అది చెరువు భూమి అని నీకు తెలుసు, అది రెస్టోర్ చేయాల్సిందని నీకు తెలుసు, నీ ప్రభుత్వం ఉంది, నువ్వు కొన్ని కోట్లు వెచ్చించి ఏదో అక్కడ ప్రాజెక్టులు చేసే అందులో కమిషన్లు తీసుకున్న ఉద్దేశం నీకుండి నువ్వు పనులు చేస్తే అది మాకు సంబంధం కాదు. చెరువు చెరువే, వన్స్ ఏ చెరువు is always ఏ చెరువు, దానికి ఎవరు కాదంటారండి? జీవోల ప్రకారం నువ్వు, నేను అదే ఛాలెంజ్ చేసిన మొన్న కూడా, నువ్వు ఒక వంద జీవోలు ఇవ్వు, supreme court judgement N G T judgement ముందర ఆ జీవోలు ఎందుకు చెల్లవు? అదే నేను చెప్పేది.
అయితే ఈ ఎన్జీటీకి సంబంధించి ఈ రూల్స్ బేఖాతరు చేస్తూ కూడా స్టేడియాన్ని నిర్మిస్తున్నారు అని మీరు అంటున్నారు. బట్ దాన్ని ధిక్కరించడం అనుకుంటారా కోర్టును?
చూడండి, నేను చాలా నేను ఒక విషయంలో స్పష్టతతో ఉన్నా, గత వైసీపీ ప్రభుత్వాన్ని కానీ పాలకులకు కానీ ఏ విధంగా న్యాయ వ్యవస్థను, న్యాయమూర్తులను, న్యాయవాదులను గౌరవించినారన్న మన విషయం మనకు తెలుసు. స్వయాన న్యాయమూర్తులపైన పిటిషన్లు పెట్టడం నేర్చుకున్నారు వీళ్ళు, న్యాయమూర్తులను దూషించడము, ట్రోల్స్ చేయడం ఇవన్నీ వీళ్ళు నేర్చుకున్నారు. కాబట్టి నేనేమంటానంటే వీళ్ళకి న్యాయ వ్యవస్థ పైన విశ్వాసం లేదు, గౌరవం అంతకన్నా లేదు. కాబట్టి వాళ్ళు ఏదో న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పులని గౌరవిస్తారు, అమలుపరుస్తారని ఎక్కడా లేదు. ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన పనికి తిరుపతి నగర ప్రజలు ఎప్పుడు చూడని వరదలు చూసినారండి. ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట చెరువు గనక ఫ్లాటన్ చేయకపోయింటే, అలాగా ఉండి ఉంటే ఆ వరదల సమయంలో వచ్చిన వాటర్ అంతా తుమ్మలగుంట చెరువులో స్టాగ్నేట్ అయ్యి తిరుపతి నగరం మీదకి ఆ నీళ్ళు వచ్చేవే కాదనేది నా కంటెన్షను. నువ్వు ఫ్లాటన్ చేసినందుకు కొన్ని వేల మంది ఇబ్బంది పడినారు. నువ్వు చెరువుని ఫ్లాటన్ చేసినందుకు ఆ నీళ్ళంతా స్టాగ్నేట్ అవ్వకుండా తిరుపతి నగరం వైపు వచ్చినందుకు ప్రజలు ఇబ్బంది పడినారు. సో నువ్వు నువ్వు ఏదైతే రూల్స్ ప్రకారం చేస్తున్నాను అన్నావో అది ఏ విధంగా చూసినా కూడా, చట్ట ప్రకారం చూసినా, న్యాయబద్ధంగా చూసినా, మోరల్ ఎథికల్ ఎట్లా చూసినా కూడా నువ్వు చెప్పిన స్టేట్మెంట్, నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్, నువ్వు తీసుకున్న నిర్ణయం అసలు సముచితమైనది కానే కాదు. నన్ను అడిగితే ఈ విషయంలో రాష్ట్రంలోనే అత్యంత పవర్ఫుల్ ఇంట ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో, కేంద్రంలో పవర్ఫుల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో అది దిగి ఇటువంటి ఒక అక్రమమైన చర్య చేసి దీంట్లో ఎంత కమిషన్లు రాబట్టినారు, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో అందరినీ లాగి వీళ్ళని ఫస్ట్ జైలుకు పంపించాలి. అప్పుడు మాత్రమే ఇటువంటి చర్యలు చేయడానికి భవిష్యత్తులో భయపడతారు. నా డిమాండ్ అది.
మొత్తం మీద ఏదైతే ఈ తిరుపతి అవిలాల చెరువు అలాగే తుమ్మలకుంట చెరువు దీని వెనకల పెద్దల హస్తం ఉందనేసి ఆయన చెప్పడం జరుగుతోంది. మరోవైపు కేంద్ర నిఘా సంస్థలు ఏవైతే ఉన్నారో వీటి ద్వారా ఎక్కడైతే ఈ ఆక్రమణలకు చెరువులు ఏవైతే ఆక్రమణలకు గురయ్యాయో వీటిపైన ప్రత్యేకంగా నిఘా పెట్టి అసలు దీని వెనకల ఎవరున్నారు, ఎందుకు ఇలా చెరువులు కబ్జా చేసి ఏం చేయాలనుకున్నారన్న దానిపైన ఖచ్చితంగా నిఘా సంస్థలు అయితే దర్యాప్తు చేయాలనేసి ఎవరైతే మోహనకృష్ణ అడ్వకేట్ అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో Hemanth, Prime nine News, Kurnool.